అది యెహోవా అందరికీ చూసేటట్టుగా నీ మానము లంగాను ఎత్తు ఎత్తుచున్నాను అని చెప్పేసి అంటారు.
అధిక జారత్వం చేశావు కాబట్టి నీ లంగా పైకెత్తి నీ మానాన్ని ప్రజలందరికీ చూపిస్తాను.
ప్రియ స్నేహితులారా, బైబిల్లో దేవుడు ఎవరు లంగా ఎత్తలేదు, లింగి లాగలేదు. ఆ వాక్యం అసలు స్త్రీల గురించే కాదు, ఒక ఊరు గురించి అలంకార లాంగ్వేజ్లో రాయబడినటువంటి వాక్యం. కానీ సనాతన గ్రంథాల్లో పతివ్రత అనసూయ అని చెప్పుకున్నటువంటి స్త్రీని పరీక్షించడానికి ముగ్గురు కామాంధులైనటువంటి త్రిమూర్తులు ఆమె ఇంటికి వెళ్ళి ఆమెను బట్టలన్నీ ఇప్పమని, లంగా కాదు మొత్తం షెడ్డీ కూడా ఇప్పేసి నగ్నంగా మాకు భోజనం పెట్టమని అడుగుతారు. బట్టలిప్పి నగ్నంగా స్త్రీ భోజనం పెట్టడం ఏంటి? అసలు ఈ నగ్న పరీక్షలు ఏంట్రా బాబు? మీ దేవుళ్ళకి కామము అశ్లీలత అనేది లేకపోతే ఏ పని చేయరా? అయితే మీ దేవుళ్ళు బట్టలిప్పి నగ్నంగా తిరుగుతారు, లేదా స్త్రీని బట్టలిప్పి చూపించమంటారు. అనసూయని నగ్నంగా భోజనం పెట్టమన్నటువంటి ఈ త్రిమూర్తుల్ని ఏ చెప్పుతో కొట్టాలి? ఈ మాట నేనంట్లా, మీ ప్రవచనకర్తలైనటువంటి గరికపాటి గారు, చాగంటి గారు అన్నారా వినండి.
అందుకోసం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడబలుక్కుని వీళ్ళింటికి అతిథులుగా వచ్చారు. కూర్చోండి అన్నారు. అనసూయ వడ్డించింది. వడ్డించాక అప్పుడు వడ్డించడం మొదలుపెట్టాక షరతు పెట్టారు. అమ్మా నువ్వేం అనుకోవద్దు, పతివ్రతవి, కానీ మా పద్ధతి మాకుందమ్మా, మాకు వడ్డించే ఆడవాళ్ళు ఎవరైనా సరే దిగంబరంగా వడ్డించాలి అన్నారు. అడ్డంగా నరికేయద్దు మనుషులను, అనుమానం ఏమైనా ఉందా? త్రిమూర్తులైతే మనకే, ఎవడైతే మనకే. ఇదే షరతు. ఇంటికి వెళ్ళి ఆ ఇల్లాలు వడ్డిస్తూ ఉంటే దిగంబరంగా వడ్డించాలని అడుగుతారా? అడిగారండి.
ముగ్గురు కలిసి బ్రాహ్మణ రూపాల్లో అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వాళ్ళు ముగ్గురు అన్నారు, మేము ఒక నియమం పెట్టుకున్నాం, మేము తీసుకుంటాం పదార్థం, కానీ మాకు వడ్డన చేసేటటువంటి ఇల్లాలు, ఏ ఇంట మేము వడ్డన చేస్తున్నామో ఆ ఇంటి ఇల్లాలు ఒంటి మీద బట్ట లేకుండా దిగంబరంగా మాకు వడ్డన చెయ్యాలి, అలా అయితేనే మేము భోజనం చేస్తాం, లేకపోతే చెయ్యం. ఎక్కడైనా ఉంటుందా లోకంలో ఇలాంటి నియమాలు? అసలు ఇలాంటి నియమాలు ఉంటాయా? పరస్త్రీని అవమానించేటటువంటి లక్షణం ఉన్న ధర్మమే మన ధర్మం. అసలు అలా అడుగుతారా? అందులో త్రిమూర్తులు అలా అడుగుతారా?
చాగంటి గారు అడిగారండే బాబు, బైబిల్లో లంగాలని లేకపోయినా కానీ వీళ్ళ భక్తులు అబద్ధ ప్రచారాలు చేస్తారు. కానీ మీ దేవుళ్ళు స్త్రీలు షెడ్డీలు కూడా పీకేసి నగ్నంగా భోజనం పెట్టమంటున్నటువంటి ఈ కామదేవుళ్ళ గురించేమో మీరు దాచిపెడతారు. కాబట్టి కృష్ణేతరా, గ్రంథాలు చదవండి, సత్యాన్ని తెలుసుకోండి.